ఒకసారి పొజిషన్ చూద్దాం. మేము పొజిషన్ ఎక్కడికి రావాలి? ఇది ఏమైంది బొంగుస్వామి, కింద పైన తడిసిపోయినట్టుంది.
రా రా గుండు బాస్ రా.
అక్కడికి ఇది యాక్టింగ్ ఉండాలా?
రా రా గుండు బాస్ రా. ఈ గంగాధర్ గారు చచ్చి నాకు దెబ్బ అవుతుంది.
డైలాగ్ ఏంది? వంగించాలి కానీ ఆ ముడ్డి పైకి లేదు.
వంగింది చాలు కానీ ముడ్డి పైకి లేపి మాట్లాడు.
ఆ ముడ్డి కొంచెం పైకి లేపు మాట్లాడు. అంతే అని డైలాగ్.
Right, super super.
అంతవరకు వేద్దాం రమణ. కసకం లేయాల డైలాగ్ కట్టు. మా ఎంట్రీ సేమ్ ఎంట్రీ. మేము చూస్తూనే టెన్షన్ టెన్షన్ అందరూ అట్లే చూస్తున్నారు.
మూడ్లో ఉండు, ఈ మూడ్లో ఉండు.
చూడు, మేము వన్స్ ఎంటర్ అయిపోగానే నీ యాటిట్యూడ్ నీదే, నీ క్యారెక్టర్ది. గుండు బాస్ వచ్చాడు గోకేయాలని నీది. ఇటుపక్క ఏం లేదు, ఆ ఇంటెన్షన్లో ఉండండి, క్యారెక్టర్లో ఉండండి.
నా సంగతి ఏందని, ఈ పక్క దీని సంగతి ఏందని నీ బాధ.
నీది గుండు బాస్ వచ్చి నీ ఏంటంటే కృతజ్ఞతాభావం, అన్నీ పోయాయి కానీ ఒకటి మాత్రమే పైకి లేచిందని నీ ఫీలింగ్, ఆ ఫీలింగ్లో ఉండవు నీది.
నీది అదే ఫీలింగ్ నీది అదే ఫీలింగ్.
ఈ నా కొడుకు వస్తున్నాడు, ఓ పక్క మా అక్కను దుబ్బేస్తున్నాడు, ఓ పక్క బొంగుస్వామి కూడా ఎక్కడో ఫిట్టింగ్ పెడుతున్నాడు అనే ఫీల్లో నువ్వు ఉండాలి.
అచ్చిండు మళ్ళీ నాకే చెప్తాను.
ఓకేనా? చల్, క్యారెక్టర్స్లో ఉండండి.
రైట్.
డైలాగ్ లేకపోయినా కూడా ఫీలింగ్స్ అవి ఉండాలి. నేను చెప్తా, ఆ ఫీలింగ్ ఉండదు. రెడీ టు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు చెప్తాను. కొట్టడానికి రెడీగా ఉండాలి అన్నట్టు ఉండాలి అన్నమాట.
పుడతారు.
Ready, positions, mood. ఏమైంది బొంగుస్వామి, కింద పైన తడిసిపోయినట్టుంది.
రా రా గుండు బాస్ రా. ఈ గంగాధర్ గారు చచ్చి నాకు దెబ్బ దెబ్బ అవుతుంది.
దాని తర్వాత సర్లే కానీ కొంచెం ఆ ముడ్డి కొంచెం పైకి లేపి మాట్లాడు.
సర్లే కానీ కొంచెం ముడ్డి పైకి లేపి మాట్లాడు.
కాదే డైలాగ్ అది కాదే.
అదే సార్, అదే
సరే కానీ ఆ ముడ్డి కొంచెం పైకి లేపి మాట్లాడు. కాదు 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 కాదు.
అదే సార్.
సరే కానీ కొంచెం ముడ్డి.
వంగింది చాలు కానీ కొంచెం ఆ ముడ్డి పైకి లేపి మాట్లాడు.
సరే కానీ వంగింది చాలు కానీ ఆ ముడ్డి కొంచెం పైకి లేపి మాట్లాడు.
వంగింది చాలు కానీ
వంగింది చాలు కానీ, వంగింది చాలు కానీ ముడ్డి కొంచెం పైకి లేపి మాట్లాడు.
వంగింది చాలు కానీ
కసకం జరగాలి. Ready, position, mood, entry.
Rolling, action.